భారతరత్నం lkadvani కమలం కురువృద్ధుడికి అత్యున్నత పురస్కారం. రాముడి ప్రాణ ప్రతిష్ఠ జరిగిన 2 వారాలకే ఎక్స్లో ప్రకటించిన ప్రధాని నరేంద్ర మోడీ. అనంతరం రాష్ట్రపతి భవన్ నుంచి సమాచారం. ఒక ఏడాదిలో ఇద్దరికి భారతరత్న అవార్డు. bjp పార్టీ పురుడు పోసుకోవడంలో క్రియాశీలక పాత్ర. bjp పార్టీ దేశవ్యాప్తంగా విస్తరించడంలో ఈయనదే పాత్ర. అయోధ్యలో రామమందిర నిర్మాణాన్ని నిర్మించాలనే ఏకైక లక్ష్యంతో దేశవ్యాప్తంగా హిందువులందరినీ కూడా ఏకతాటిపైకి తీసుకురావడంతో పాటు అయోధ్యలో బాబ్రీ మసీదు ప్రాంగణంలో ఖచ్చితంగా రామ మందిరాన్ని ఏర్పాటు చేస్తామని ప్రతిజ్ఞ చేయడంలో కూడా ఈయనదే ముందంజ. ఈ క్రమంలోనే భారత ఉప ప్రధానమంత్రి కూడా ఆయన గతంలో బాధ్యతలు నిర్వహించడం జరిగింది. bjp అధ్యక్షుడిగా 2 పర్యాయాలు బాధ్యతలు నిర్వహించడం జరిగింది. bjp కురువృద్ధుడిగా అయిన రాజకీయ కురువృద్ధుడిగా పేరు సంపాదించుకోవడం జరిగింది. అయితే గత కొంతకాలంగా పార్టీ కార్యక్రమాలకి దూరంగా ఉంటూ వస్తున్నారు. దీనికి ప్రధాన కారణం వయోభారం. 90 సంవత్సరాలు, 93 ఏళ్ళ వరకు ప్రస్తుతం lkadvani వయసు ఉంది కాబట్టి ఆయనకి వయసు సహకరించడం లేదు. దీనికి తోడు 70 ఏళ్ళ పైబడిన వాళ్ళకి bjp పార్టీలో, 72 ఏళ్ళు పైబడిన వాళ్ళకి bjp పార్టీలో పదవులు ఇవ్వమని ఒక నిబంధన ఉండడం కూడా అనేక అంశాలు కూడా ఎల్కే అద్వానికి పార్టీకి దూరంగా ఉండేలా చేయడం జరుగుతుంది. ఈ క్రమంలోనే ఎల్కే అద్వానికి సంబంధించి అయోధ్య ఏదైతే లక్ష్యం పెట్టుకోవడం జరిగిందో ఆ లక్ష్యంలో భాగంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రధాన నగరాల మీదుగా దేశవ్యాప్తంగా రథయాత్ర నిర్వహించడం జరిగింది. lkadvani రథయాత్ర నిర్వహించి అయోధ్యలో ఖచ్చితంగా రామ మందిరాన్ని నిర్మిస్తామని చెప్పి మొదటగా bjp పురుడు పోసుకున్న సమయంలో 2 స్థానాల్లో bjp గెలుపొందగా ఆ స్థానాల్లో 300కు పైచిలుగా స్థానాల్లో గెలుపొంది నరేంద్ర మోడీ నాయకత్వంలో రెండోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో మూల బీజాలు వేసింది మాత్రం ఖచ్చితంగా lkadvani, ఆయన మిత్రులు. ఎల్కే అద్వానీకి సంబంధించి ఈరోజు భారతరత్న రావడం జరిగింది. ఆ అంశానికి సంబంధించిన వార్త ఒకసారి మనం గమనిస్తే, నా సిద్ధాంతాలకు దక్కిన గౌరవం ఇదే, దశాబ్దాల నిస్వార్థ సేవకు ప్రతిఫలం లభించింది, ఈ జీవితం దేశానికి అంకితం, కుటుంబ సభ్యులు కార్యకర్తలకు నా కృతజ్ఞతలు. భారతరత్న ప్రకటన తర్వాత అద్వానీ స్పందన. రాజకీయ కురువృద్ధుడు, అదేవిధంగా రామరథ సారథి, రామజన్మభూమి ఉద్యమానికి రాజకీయ రూపునిచ్చిన అద్వానీ, హిందుత్వాన్ని ప్రధాన ఎజెండాగా మార్చేసిన bjp అగ్రనేత, 2 సీట్ల నుంచి అధికారంలోకి తెచ్చిన ఘనత, ఆర్ఎస్ఎస్కు ఇష్టడు, జిన్నాను పొగిడి తెరమరుగు, నరేంద్ర మోడీ రాకతో మసకబారిన ఆయన ప్రతిభ. ఇది నాకు భావోద్వేగ క్షణం అంటూ అత్యంత గౌరవనీయమైన రాజనీతిజ్ఞుడు, అట్టడుగు స్థాయి నుంచి ఉప ప్రధానిగా ఎదిగారంటూ అద్వానీపై మోదీ ప్రశంసలు కురిపించడం జరిగింది. ఇక ఈ వార్తకు సంబంధించిన అంశాలు చూస్తే, రాజకీయ కురువృద్ధుడు, దేశ రాజకీయాలనే మలుపు తిప్పిన రథయాత్రికుడు, ఢిల్లీ పీఠంపై కమలం పువ్వును కూర్చోబెట్టిన యోధుడు లాల్ కృష్ణ అద్వానికి కేంద్రం దేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న ప్రకటించింది. ఉప ప్రధానిగా పనిచేసి ప్రధాని రేసులోను ముందంజలో ఉండి మోదీ ప్రభంజనంలో పక్కకు తప్పుకున్న ఆయనకు ఇప్పుడు ఇలా ప్రత్యేకమైన గుర్తింపు లభించింది. రాముడే నినాదంగా రామ జన్మభూమి సాధనే ధ్యేయంగా రాజకీయ ప్రస్థానం కొనసాగించిన అద్వానికి అయోధ్యలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ జరిగిన 2 వారాలకే భారతరత్న ప్రకటించడం గమనార్హం. బీహార్ మాజీ ముఖ్యమంత్రి, వెనుకబడిన వర్గాల నాయకుడు కర్పూరి ఇక ఈయనకు సంబంధించిన కర్పూరి ఠాకూర్కి ఇప్పటికే భారతరత్న ప్రకటించడం జరిగింది. అనూహ్యంగా అద్వానీని కూడా ఈ అత్యున్నత పురస్కారానికి ఎంపిక చేస్తూ శనివారం ప్రకటన వెలువడింది. ప్రధాని మోదీ స్వయంగా ఎక్స్లో ట్విట్టర్ వేదికగా ఈ ప్రకటన చేశారు. ఆ వెంటనే రాష్ట్రపతి భవన్ కూడా అధికారికంగా ప్రకటన చేసింది. మాజీ ఉప ప్రధాని ఎల్కే అద్వానీకి భారతరత్న ప్రదానం చేయాలని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నిర్ణయించారని అందులో తెలిపారు. ఆ వెంటనే మీడియా ప్రతినిధులు అద్వానీ నివాసానికి చేరుకున్నారు. వారికి దూరం నుంచి ఆయన అభివాదం చేశారు. భారతరత్న ప్రకటనపై తన తండ్రి ఎంతో సంతోషంగా ఉన్నారని, ప్రధానికి ధన్యవాదాలు తెలిపారని అద్వానీ కుమార్తె ప్రతిభ తెలిపారు. bjp వ్యవస్థాపకులు, ఆ పార్టీ కీలక నేతలందరికీ మోదీ 10 ఏళ్లలో ఉన్నత పౌర పురస్కారాలు ప్రకటించారు. మరీ ముఖ్యంగా ఇద్దరు మిత్రులు వాజ్పేయి, అద్వానీ ఇద్దరిని భారతరత్నతో సత్కరించారు. వాజ్పేయికి 2015లో ఆయన అవసాన దశలో ఉన్న కాలంలో భారతరత్న ప్రకటించారు. 2017లో మరో bjp కురువృద్ధుడు నేత 89 సంవత్సరాల మురళీ మనోహర్ జోషికి కూడా పద్మ విభూషణ్ పురస్కారాన్ని అందించారు. ఇటీవల వెంకయ్య నాయుడుకు పద్మ విభూషణ్ ప్రకటించారు. ఇలా bjpలోని పాతతర నేతలందరినీ మోదీ సత్కరించుకున్నారు. అద్వానీ మహానీయుడు అంటూ కిషన్ రెడ్డి, సంజయ్ పేర్కొన్నారు, బండి సంజయ్. ఇక జీవిత విశేషాలు ఒకసారి, అద్వానీకి సంబంధించిన జీవిత విశేషాలు ఒకసారి మనం గమనిస్తే మిత్రులారా, అద్వానీ 1927 నవంబర్ 8న కరాచీలో పుట్టారు. 1942లో 14వ ఏటా ఆర్ఎస్ఎస్లో చేరారు. 1947 సెప్టెంబర్లో దేశ విభజన విద్వేషాలు ప్రజ్వరిల్లిన సమయంలో కట్టుబట్టలతో పాకిస్తాన్ నుంచి తప్పించుకుని రైలులో ఢిల్లీ చేరుకున్నారు. ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా రాజస్థాన్లో పనిచేశారు. గాంధీజీ హత్యానంతరం ఆర్ఎస్ఎస్ను నిషేధించినప్పుడు అజ్ఞాతవాసం గడిపారు. తర్వాత సంఘ్ మార్గదర్శకత్వంలో ఏర్పాటైన భారతీయ జనసంఘ్లో చేరారు. అప్పటికే జనసంఘ్ తరపున లోక్సభ సభ్యుడిగా ఉన్న అటల్ బిహారీ వాజ్పేయికి సహాయకుడిగా పనిచేసేందుకు 1957లో ఢిల్లీ వచ్చారు. 1965లో కమలను వివాహం చేసుకున్నారు. 1972లో జనసంఘ్ జాతీయ అధ్యక్షుడిగా ఎంపిక. ఎమర్జెన్సీ వ్యతిరేక ఉద్యమంలో 1975 జూన్లో వాజ్పేయితో పాటు అరెస్టు. ఆ తర్వాత లోక్సభ ఎన్నికల్లో జనతా పార్టీ గెలిచాక మొరార్జీ ప్రభుత్వంలో 1977 మార్చి నుంచి 1979 జూలై వరకు కేంద్ర సమాచార శాఖ మంత్రిగా పనిచేయడం జరిగింది. 1980లో bjp స్థాపనలో కీలక పాత్ర. 1986లో వాజ్పేయి తర్వాత bjp జాతీయ అధ్యక్షుడిగా ఎంపిక. 1991 వరకు కొనసాగిన అద్వానీ 1989 ఎన్నికల్లో bjp 85 సీట్లలో విజయం. విపి సింగ్ నాయకత్వంలోని నేషనల్ ఫ్రంట్కు మద్దతు. రామాలయ నిర్మాణ డిమాండ్తో 1990 సెప్టెంబర్ 25న సోమనాథ్ నుంచి అయోధ్యకు రామ రథయాత్రకు శ్రీకారం. రోజుకు 300 కిలోమీటర్ల చొప్పున ప్రయాణం. 1990లో అక్టోబర్ 24న బీహార్లోని సమస్తిపూర్లో అద్వానీ అరెస్టు. మత కల్లోలకు యాత్ర ఆజ్యం పోస్తుందంటూ నాటి సీఎం లాలూ ప్రసాద్ రథయాత్రను అడ్డుకున్నారు. 1991లో లోక్సభ ఎన్నికల్లో 120 సీట్లలో bjp ఘన విజయం, ప్రధాన ప్రతిపక్షంగా అవతరణ. 1992 డిసెంబర్ 6న అయోధ్యలో కరసేవ సందర్భంగా అద్వానీ, వాజ్పేయి ఇతర bjp అగ్రనేతల సమక్షంలోనే బాబ్రీ మసీదు కూల్చివేత ఘటన. 1993 నుంచి 95 వరకు మళ్లీ bjp అధ్యక్షుడిగా ఎన్నిక. 1996 ఎన్నికల్లో తొలిసారి bjp 161 స్థానాలతో అతిపెద్ద పార్టీగా అవతరణ. ప్రధానిగా వాజ్పేయి ప్రమాణం, సాధారణ మెజార్టీ కూడా గట్టలేక పదవికి రాజీనామా. 1998 ఎన్నికల్లో 182కి పెరిగిన bjp ఎంపీ స్థానాలు, ఇతర పార్టీలతో ఎన్డీఏ ఏర్పాటు చేసి గద్దెనెక్కిన వాజ్పేయి హోంమంత్రిగా అద్వానీ బాధ్యతలు. 1995 నుంచి 2004 వరకు కేంద్ర హోంమంత్రిగా, 2002 నుంచి 4 వరకు దేశ ఉప ప్రధానిగా అద్వానీ బాధ్యతలు. 2009 నుంచి 2014 మధ్య ప్రధాన ప్రతిపక్ష నేత. 2013లో bjp ఎన్నికల ప్రచార సారథిగా గుజరాత్ సీఎం మోదీని ప్రతిపాదించిన సంఘ్, వ్యతిరేకించిన అద్వానీ. 2014లో bjpకి తొలిసారి లోక్సభ సంపూర్ణ మెజార్టీ, మోదీ ప్రధానిగా ఎన్నిక. అద్వానీ లోక్సభకు ఎన్నికైనా ఎలాంటి పదవి ఇవ్వని మోదీ. తాజాగా భారతరత్న పురస్కారం ప్రకటన. ఇక రామ జన్మభూమి ఉద్యమానికి రాజకీయ రూపునిచ్చిన అద్వానీ. లాల్ కృష్ణ అద్వానీ భారత రాజకీయాల్లో పరిచయమే అక్కర్లేని పేరు. bjpకి అగ్రనేతగానే కాదు, రామ జన్మభూమి ఉద్యమానికి రాజకీయ రూపం తీసుకొచ్చే దేశ లౌకికవాద రాజకీయాల్లోకి హిందుత్వాన్ని చొప్పించిన నాయకుడిగా విమర్శల పాలైన bjp ఆర్ఎస్ఎస్ శ్రేణుల గౌరవం మాత్రం ఇతోధికంగా సంపాదించారు. 1984లో కేవలం 2 లోక్సభ సీట్లు ఉన్న పార్టీని తన కష్టంతో, వ్యూహ చాతుర్యంతో అనతి కాలంలోనే బలోపేతం చేసే 1996లో ఏకైక అతిపెద్ద పార్టీగా, 1998, 99లో అధికార పార్టీగా ఎదిగేలా చేశారు. రామ జన్మభూమికి సంపూర్ణ మద్దతు ప్రకటించడమే కాదు, సోమనాథ్ నుంచి అయోధ్య వరకు రామ రథయాత్ర చేపట్టి రామాలయ నిర్మాణాన్ని bjp ప్రధాన ఎజెండాగా మార్చేశారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్కు అత్యంత సన్నిహితుడిగా మారారు. bjpని కాంగ్రెస్ వామపక్షాలు అంటరాని పార్టీగా చూసిన సమతా పార్టీ, జనతాదళ్ వంటి సోషలిస్టు పార్టీలు తమను దానిని హక్కున చేర్చుకునేలా చేశారు. తన సారథ్యంలో bjp గెలిచిన ప్రధాని పదవికి atalbiharivajpayee ప్రతిపాదించి తనకు పదవి లాలస లేదని, పదవుల కంటే పార్టీయే మిన్నా అని చాటారు. హిందీ రాష్ట్రాల్లో సంస్థాగతంగా bjpని బలోపేతం చేయడానికి ఎంతో కృషి చేశారు. మచ్చలేని నాయకుడు. హవాలా కుంభకోణం దేశాన్ని ఊపేసినప్పుడు సదరు డైరీలో తన పేరు ఉండడంతో కేంద్ర మంత్రి పదవికి రాజీనామా. ద్విజాతి సిద్ధాంతకర్త, మత ప్రాతిపదికన దేశం విడిపోవడానికి కారణమైన ముస్లిం లీగ్ వ్యవస్థాపకుడు మహమ్మద్ అలీ జిన్నాను లౌకికవాది అని పొగిడి సంఘ ఆగ్రహాన్ని చవిచూశారు. దాని ఫలితంగానే క్రమంగా తెరమరుగయ్యారు. సంఘ్ 2014లో ఆయన్ను కాదని ఆయన శిష్యుడైన గుజరాత్ సీఎం నరేంద్ర మోదీని జాతీయ యవనికపై తెరపైకి తేవడంతో ఆయన ప్రభ మసకబారింది. గత 5 ఏళ్లుగా పూర్తిగా రాజకీయాలకు దూరంగా ఉన్న ఆయనకు మోదీ ప్రభుత్వం భారతరత్న పురస్కారం ప్రకటించి విస్మయానికి గురిచేసింది. ఈ జీవితం దేశానికి అంకితమంటూ రాష్ట్రపతి ముర్ము మోదీకి అద్వానీ ధన్యవాదాలు. ఈ జీవితం నాది కాదు, దేశానిది అన్న సంస్కృత సూక్తి ఇదం నమమ సంస్కృత సూక్తే నాకు ప్రేరణ. 14వ ఏటా ఆర్ఎస్ఎస్లో చేరా నా ప్రియమైన దేశం కోసం ఏ బాధ్యత అప్పగించిన అంకితభావంతో సేవలు అందించా. దశాబ్దాల ఈ నిస్వార్థ సేవకు ప్రతిఫలం లభించింది. వ్యక్తిగతంగానే కాదు, నా ఆశయాలు సిద్ధాంతాలకు గౌరవం దక్కింది అని అన్నారు bjp కురువృద్ధుడు మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి bjp కురువృద్ధుడు మాజీ ఉప ప్రధాని lkadvani భారతరత్న ప్రకటన అనంతరం ఆయన ఓ ప్రకటనలో స్పందించారు. అత్యంత వినయంతో ఈ పురస్కారాన్ని స్వీకరిస్తున్నట్లు చెప్పారు. రాష్ట్రపతి ముర్ము ప్రధాని మోదీకి ధన్యవాదాలు తెలిపారు. తాను అత్యంత సన్నిహితంగా పనిచేసిన పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ మాజీ ప్రధాని వాజ్పేయిని స్మరించుకున్నారు. కుటుంబం, లక్షలాది మంది పార్టీ సంఘ కార్యకర్తలతో పాటు భార్య దివంగత కమలా అద్వానీని గుర్తు చేసుకుని కృతజ్ఞతలు తెలిపారు. వారందించిన మానసిక స్థైర్యంతోనే ప్రజాసేవలో కొనసాగినట్లు వివరించారు. అభివృద్ధిలో భారతదేశం వైభవోన్నతంగా ముందుకు సాగాలని అద్వానీ ఆకాంక్షించారు. ప్రజాసేవకు గొప్ప గుర్తింపు అద్వానీ కుటుంబం. అద్వానికి భారత ప్రకటన పట్ల ఆయన కుటుంబం అత్యంత ఆనందించింది. జీవితాంతం అందించిన ప్రజాసేవకు గొప్ప గుర్తింపు లభించిందని పేర్కొంది. ప్రధాని మోదీకి ధన్యవాదాలు తెలిపింది. దేశ అత్యున్నత పురస్కారం దక్కిన సంగతి తెలిసి తన తండ్రి కళ్ళలో ఆనంద బాష్పాలు రాలాయని అద్వానీ కుమారుడు జయంత్ చెప్పారు. ఢిల్లీలోని నివాసంలో తండ్రికి కుమార్తె ప్రతిభా అద్వానీ లడ్డు తినిపించారు. ఈ సమయంలో తన తల్లి లేకపోవడం ఒకటే లోటని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఇక అంకిత భావం అంటే అద్వానీ. bjp సీనియర్ నేత lkadvani దేశ భారతరత్న ప్రకటించడం పట్ల అద్వానీకి దేశ భారతరత్న ప్రకటించడం పట్ల ఆ పార్టీ నేతలు, కేంద్ర మంత్రులు హర్షం వ్యక్తం చేశారు. దేశానికి ఎనలేని సేవలందించిన తమ మార్గ నిర్దేశకుడి తగిన గౌరవం లభించిందని శుభాకాంక్షలు తెలిపారు. అద్వానీ ఆయుర ఆరోగ్యాలతో జీవించాలని ఆకాంక్షిస్తూ ప్రధాని మోదీకి ధన్యవాదాలు తెలిపారు. దేశానికి, పార్టీకి అద్వానీ అందించిన సేవలు వెలకట్టలేవని కేంద్ర హోంమంత్రి amitshah అన్నారు. భారత రాజకీయాల్లో ప్రమాణాలు నెలకొల్పిన గొప్ప రాజకీయవేత్త అద్వానీకి భారతరత్న ప్రకటించడం కోట్లాది మంది దేశ ప్రజలకు దక్కిన గౌరవమని అభిప్రాయపడ్డారు. దేశ రాజకీయాల్లో అంకిత భావం అంటే lkadvani కేంద్ర రక్షణ శాఖ మంత్రి rajnathsingh పేర్కొన్నారు. దేశ అభివృద్ధి కోసం అద్వానీ అందించిన సేవలు చిరస్మరణీయం, స్ఫూర్తిదాయకమని కొనియాడారు. స్వాతంత్రం తర్వాత దేశ పునర్నిర్మాణంలో అద్వానీ పాత్ర కీలకమని, నిష్పక్షపాతంగా అద్వానీ నిదర్శనమని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ పేర్కొనడం జరిగింది. భారతరత్న రావడం తనకు అత్యంత గర్వనీయమని, సంతోషకరమని పలు అంశాలు lkadvani ఆయనకు భారతరత్న ప్రకటించిన తర్వాత పేర్కొనడం జరిగింది.